మీకు తెలుసు, వేసవిలో దాదాపుగా అంటే మనకు దా మా వేసవి స్టార్ట్ అయ్యి వన్ మంత్ అయిపోయింది. అంటే మార్చ్ ఫిఫ్టీన్త్ నుండి మనకు వేసవి వేసవి కారణంగా ఒంటిపూట బడులు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అదే మనకు కొలమానం అనుకుంటా. గ్రామాలలో ముఖ్యంగా ఎన్ఆర్జిఎస్ వర్క్ నడు నడుస్తున్నటువంటి ప్రదేశాలలో కూడా ఓఆర్ఎస్ పాకెట్స్ ఇస్తూ నీడకు సంబంధించిన పందిళ్ళు కూడా వేయమని మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది డిపార్ట్మెంట్ని. సో ఇప్పుడైతే మా ఆశాలు ఫీల్డ్ లెవెల్లో కూడా ఓఆర్ఎస్ పాకెట్స్ ఇస్తూ వారికి అవగాహన కల్పిస్తున్నారు. సో మరీ ముఖ్యంగా సూచనలు ఏంటంటే ప్రజలకి మనం ఉదయం ఆరు గంటలకు క్షేత్రం పొలంలోకి వెళ్ళి, పొలం అంటే పనికి వెళ్ళి పదకొండున్నర లోపు ఇంటికి వస్తే బాగుంటుందని, తర్వాత ఒకవేళ నిజంగానే తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళాల్సి వస్తే తలపైన తెల్లటి రూమాలు లేకపోతే క్యాప్ లాంటివి ధరించాలి. తర్వాత లూజ్గా ఉన్న కాటన్ దుస్తులు ధరించాలి. తర్వాత అవి నీరు అధికంగా తీసుకోవాలి. ఇటువంటి జాగ్రత్తలు పాటిస్తూ కూడా ఉన్నప్పటికీ ఒకవేళ వాళ్ళకు వడదెబ్బ తాగినట్టు లక్షణాలు అంటే బాగా టెంపరేచర్ రావడం, చెమట పెట్టడం, లేకపోతే మా నీరసంలాగా అనిపిస్తే వెంటనే దగ్గరలో ఉన్న సబ్ సెంటర్ కానీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కానీ పోవాల్సిందిగా ప్రజలకి సూచించడం జరిగింది. సో ఈ విధంగా వాళ్ళకి అవగాహన కల్పిస్తూ పోతున్నాం. మనం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఇంతకుముందు మేము కూలర్స్ కూడా ఇచ్చి ఉన్నాము. సో వాటిని ఒకవేళ రిపేర్ ఉంటే కనుక రిపేర్ చేసి పెట్టుకోమని కూడా సూచించినాం. ఎందుకు అంటే ఎక్కడన్నా వడదెబ్బ గురైన వ్యక్తి వస్తే, హాస్పిటల్కి వస్తే వారికి గాలి మంచిగా వీచేటట్లు, టెంపరేచర్ తగ్గేటట్లు కోల్డ్ స్పాంజ్ కూడా చేయ చేయాలని మేము సూచించడం జరిగింది. ప్రతి దాంట్లో ఉన్న ఆరు బెడ్లలో రెండు బెడ్లు దానికే ప్రత్యేకంగా కేటాయించమని చెప్పడం జరిగింది. అలాగే వాటికి ఐవీ ఫ్లూయిడ్స్ కూడా ఎక్కువ మోతాదులో పెట్టుకోమన్నాము. తర్వాత ఓఆర్ఎస్ పాకెట్స్ కూడా మాకు దాదాపుగా జిల్లా వ్యాప్తంగా ఒక మూడు లక్షల పైచిలుకు ఓఆర్ఎస్ పాకెట్స్ కూడా సెంట్రల్ డ్రగ్ స్టోర్ సప్లై చేసింది. దాన్ని మేము ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పంపడం జరిగింది. అక్కడ నుండి ప్రతి సబ్ సెంటర్లో అంటే ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ లేకపోతే సబ్ సెంటర్ పరిధిలో ఒక, తర్వాత ఆశ విలేజ్ లెవెల్లో ప్రతి ఆశ దగ్గర ఒక యాభై పాకెట్స్, ప్రతిసారి యాభై పాకెట్స్ ఉండేటట్టు మేము ఏర్పాట్లు చేసినాం. ఇదంతా మేము కన్వర్జెన్స్ మీటింగ్లో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము ఇది మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో అట్లాగే మనం మీరు చూస్తూనే ఉన్నారు, దాదాపుగా ఎక్కడైనా వడదెబ్బ తోట ఏదన్నా అనరాని జరగరాని సంఘటన జరిగితే ఒక త్రీ మెన్ కమిటీ కూడా స్టేట్ లెవెల్లో మాకు ఏర్పాటు చేయమని ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో త్రీ మెన్ కమిటీ ఎస్ఐ గారు ఉంటారు, మెడికల్ ఆఫీసర్ గారు ఉంటారు, రెవెన్యూ మండల్ రెవెన్యూ ఆఫీసర్ ఉంటారు. సో వీరు ముగ్గురు పోయి దాన్ని విచారణ చేసి ఎస్ ఇది ఏ కారణం చేత జరిగింది ప్రభుత్వానికి నివేదిక ఇస్తారు. దాన్ని మేము అంటే ప్రభుత్వం అంటే కలెక్టర్కి నివేదిస్తారు, కలెక్టర్ దానిపైన మళ్ళీ ప్రభుత్వాన్ని కూడా పంపించడం జరుగుతుంది. సో ఈ విధంగా మేము ఆరోగ్య శాఖ తరపున ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. సో ఇప్పటి వరకు మేము దాదాపుగా మీ ఇది ఇంతవరకు యాక్షన్ చేసుకోవడం జరిగింది. సో వడదెబ్బ లక్షణాలు మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా తలనొప్పి, తీవ్రమైన జ్వరం, నాలుక ఎండిపోవడం, దాహం వేయడం, మగత లేదా నిద్ర కలవరింతలు, పాక్షికంగా లేదా పూర్తి అపస్మారక స్థితిలో ఉండడం. వడదెబ్బకు గురైన వారిని వెంటనే చల్లటి ప్రాంతానికి చేర్చాలి. చల్లని నీటిలో మంచిని ముంచిన గుడ్డతో శరీరాన్ని తుడుస్తూ ఉండాలి. అదే కోల్డ్ స్పాంజ్ ఇంతకుముందు చెప్పినట్టుగా మీకు తక్కువ స్థాయి వచ్చే వరకు శరీరాన్ని తడుస్తూ ఉండాలి. ఉప్పు కలిపిన మజ్జిగ లేదా చిటికెడు ఉప్పు కలిపిన గ్లూకోజ్ ద్రావణం లేదా ఓఆర్ఎస్. ఓఆర్ఎస్ ఇంతకుముందు చెప్పినట్టుగా మీకు మన దగ్గర మూడు లక్షల ఇరవై మూడు వేల పైచిలుకు మనం జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి. సో ఆరోగ్య స్థితి మెరుగు అనిపించినట్లయితే దగ్గరలో ఉన్న ప్రాథమిక ఆరోగ్యం తీసుకెళ్ళాలి. అత్యవసర సమయంలో మనం నూట ఎనిమిది అనే వాహనం కూడా ఉంటుంది, దాన్ని ఉపయోగించుకొని మనం వీలైతే ఎంజిఎంకు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి.
గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ముఖ్యమైన నలభై రెండు కూడళ్ళలో మేము చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ పదిలోపు అన్ని ప్రాంతాల్లో చలివేంద్రాలు ప్రారంభం చేయడానికి మేయర్ గారు, కమిషనర్ గారు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ హీట్ వేవ్స్ నుంచి రక్షణ పొందే విధంగా మాకు ముందుగా ఫస్ట్ మా స్టాఫ్కు సంబంధించినంత వరకు మార్నింగ్ సెషన్ మేము ఇంతకుముందు ఐదు గంటల నుంచి పన్నెండు గంటల వరకు, ఆ తర్వాత రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు పనిచేయించే వాళ్ళం. ఇప్పుడు మా స్టాఫ్ ఐదు ఐదు వేలకు సంబంధించిన శానిటరీ స్టాఫ్, డ్రైవర్లు అందరూ కూడా ఉదయం నాలుగు గంటలకే వర్క్ స్టార్ట్ చేసి తొమ్మిది గంటలకు క్లోజ్ చేస్తారు. అదేవిధంగా ఆఫ్టర్నూన్ ఫోర్ తర్వాత వర్క్ స్టార్ట్ చేసి నైన్ వరకు పనిచేసే విధంగా ఎక్కువగా ఎండలో పనిచేయకుండా ఉండేందుకు తగు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన కూడలి ప్రాంతాల్లో నీడ కోసం చలువ పందిళ్ళు వేయడం, అదేవిధంగా మా సిఎస్సి సెంటర్లు ఉన్నాయి, కలెక్షన్ సెంటర్కి సంబంధించినవి ఉన్నాయి మాయి, అక్కడ కూడా చలువ పందిర్లు వేయడం జరుగుతుంది. ప్రజలకు కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి అప్రమత్త కార్యక్రమాలన్నింటినీ కూడా జీడబ్ల్యూఎంసీ కమిషనర్ గారి తరఫున కూడా మేము చేపడుతున్నట్లుగా మీకు తెలియజేస్తున్నాను.